Hi friends, welcome to my channel. ఈరోజు నేను గులాబీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు మైదాపిండి, బియ్యం పిండి, పంచదార, చిటికెడంత ఉప్పు. చేసుకోవాల్సిన విధానము, నేనైతే మొత్తం గ్లాసులో క్వాంటిటీ తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను 3 గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నాను, 3 గ్లాసులు మైదాపిండి తీసుకున్నాను, ఒక 3 గ్లాసులు పంచదార తీసుకున్నాను, చిటికెడంత ఉప్పు వేసాను. ముందు పొడి పిండిగా ఉన్నప్పుడే మొత్తం మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. దాన్ని అసలు కొంచెం అంటే ఉప్పు, ఈ పిండి, పంచదార మొత్తం కలిసిపోవాలి. ఆ విధంగానే మొత్తం కలిపి తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసి, కొంచెం కొంచెం వాటర్ పోసి తర్వాత పిండి కలుపుకుంటూ ఉండాలి. ఉండలు కట్టకుండా జాగ్రత్త కలుపుకుండాలి ఫ్రెండ్స్. నేనైతే అలానే ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూనే కలిపాను, ఉండలు రాకుండా. అట్లా మొత్తం ఉండలు రాకుండా బాగా కలిపి తర్వాత మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. అసలుకి నేనైతే అలానే చేశాను. ఒక 4 అవర్స్ నాన, 4-5 అవర్స్ ఎంత నానితే అంత మంచిది పిండి. కాకపోతే మధ్య మధ్యలో తీసి మొత్తం కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో మొత్తం కలిపితేనే ఉండలు రాకుండా ఉంటుంది. ప్లస్ పందార కూడా మంచిగా అంటే కరిగిపోతుంది అందులో. తర్వాత మనం గులాబీ వేసేటప్పుడు ఇబ్బంది అవ్వదు మనకి. నేనైతే అట్నే 4 అవర్స్ తర్వాత పిండి మూత తీసి మంచిగా బాగా కలిపేసాను. పిండి అయితే పర్ఫెక్ట్గా ఉంది గులాబీ చేయడానికి. నేను ఇక స్టవ్ మీద మూకుడు పెట్టేసి దాంట్లోనే జార కూడా పెట్టేసాను. జార మాత్రం బాగా వేడి కావాలి. అది ఎంత వేడి అయితే అంత మంచిది, గులాబీ మంచిగా వస్తుంది. నేను అదే విధంగా జార బాగా వేడి చేసి గులాబీ అట్లా పెట్టాను. సూపర్ పర్ఫెక్ట్గా వచ్చింది గులాబీ అయితే. అసలుకి స్వీటు అంటే మరీ స్వీట్ లేదు, మరీ తక్కువ ఏం లేదు, కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంది మాకైతే. స్వీట్ కొంచెం ఎక్కువ తినాలనుకునేటోళ్ళు అయితే పందారు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే మాకు కావాల్సినంత వరకు వేసుకున్నాను నేను. అది మరీ గోల్డ్ కలర్లో ఉండకూడదు, మామూలుగా ఉన్నప్పుడే తీసేయాలి. బయటకు వస్తే మొత్తం కలర్ చేంజ్ అవుతుంది, టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. కొంచెం నార్మల్గా ఉన్నప్పుడే తీసేయాలి. ఇటు పొయ్యి మట్టికి గులాబీ మంచిగా రావాలంటే జార మట్టికి కంపల్సరీగా వేడిగా ఉండాలి. నూనెలో అట్నే వేడిగా ఉంచి తర్వాత చేస్తేనే గులాబీ మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. ఇంతకుముందు నాకు చేయడం రాకపోయేది ఫ్రెండ్స్ ఇదే. ఇప్పటికి నేను ఒక 4-5 సార్లు చేసిన. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. ఇంకా నేనైతే ఇంకా నేర్చుకోవాలేమో అనుకుంటున్నాను, అంత పర్ఫెక్ట్గా రావట్లేదేమో అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయాలంటే ఇలా చేయండి ఫ్రెండ్స్. ఇంతకుముందు అయితే నేను భయపడేదాన్ని ఫ్రెండ్స్ చేయడానికి, ఇప్పుడు కొంచెం పర్లేదు. ఇంతకుముందు కంటే ఇప్పుడు కొంచెం పర్లేదు ఫ్రెండ్స్. మా పిల్లలకైతే బాగా నచ్చింది ఇది నేను చేస్తుంటే, ఇష్టంగా తిన్నారు వాళ్ళైతే, వాళ్ళకి బాగా నచ్చింది టేస్ట్ గిట్ట మొత్తం. కొంచెం పిండి కొంచెం నేను మా అమ్మాయి కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టేశాను. కొంచెం టైం పట్టింది చేయడానికి. ఇవి 2 జారాలు ఉంటే ఇక అంత ఇబ్బంది ఉండదు. ముక్కు కొంచెం పెద్దగా ఉండి 2 జారాలు ఉంటే ఎమ్మటెమ్మట అయిపోతుంది ఫ్రెండ్స్. కాకపోతే ఇంట్లోకే కదా, ఒకటే జార ఉన్నది, కొంచెం బాగా లేట్ అయింది. నేను నైట్ టైంలో పెట్టుకున్నాను ఫ్రెండ్స్ ఇది, దానివల్ల కొంచెం ఇబ్బంది అయింది. 11-12 అయింది నైట్ చేసేసరికి.
కాకపోతే బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా చేయాలంటే ఇలా చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది టేస్ట్. మనం బయట కొంటే బయట కంటే అంత టేస్ట్ నూనె ఇవన్నీ డిఫరెంట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది మన ఇంట్లో చేసుకొని పిల్లలకు పెడితే చాలా మంచిది. ఇలాగా నేనైతే పిల్లలకి ఇంట్లోనే చేసి పెడతాను ఫ్రెండ్స్, బయట ఏది చేసి పెట్టాను నేను. పిల్లలకి బయట ఫ్రూట్స్కి అంటే నూనెలు అవన్నీ పిండి అంత డూప్లికేట్ అంటే అంత బాగుండదు కదా ఫ్రెండ్స్. మనం పిల్లలకి స్నాక్స్గా ఇవి ఇట్లా చేసి పెడితే పిల్లలు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు మనం చేసి పెట్టినందుకు. మనకు కూడా హ్యాపీగా ఉంటుంది పిల్లలకి చేసి పెట్టినందుకు. ప్లస్ హెల్త్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. బయట తిండికి అవి పడకపోతే మళ్ళీ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉండాలి. Bye friends.